మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం vemulawada పట్టణంలోని మంజునాథ్ ఫంక్షన్ హాల్లో మహిళా బ్యూటీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మేకప్ మరియు హెయిర్ సెమినార్ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. తాము ఎంచుకున్న రంగాల్లో రాణిస్తూ మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన పద్ధతులను అప్గ్రేడ్ చేసుకుంటూ ముందుకు పోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని అన్నారు. అందులో భాగంగా కోటి మంది మహిళలను కోటేశ్వరులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి ద్వారా మహిళలు చేయూత ఇస్తుందని పేర్కొన్నారు.
Vemulawada లో మేకప్ ఇండస్ట్రీకి సంబంధించి, బ్యూటీ పార్లర్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీకి సంబంధించి నూతన మెలకువలు తెలుసుకోవడానికి ఒకరోజు సెమినార్ని ఇక్కడ కండక్ట్ చేసుకోవడం, దీనికి సంబంధించి ఉమ్మడి జిల్లాగా ఇతర ప్రాంతాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి, అదేవిధంగా మీ ఇన్స్ట్రక్టర్లు కూడా మరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి మారుతున్న కాలానికి అనుగుణంగా మరి వాతావరణ కాలుష్యంలో కూడా ఇంతకుముందు గుర్తు పెట్టుకున్నారు, జుట్టును పెంచు జుట్టును పెంచుకునేటువంటి పరిస్థితి నుంచి మేకప్ వేసుకునే సందర్భం శుభకార్యాలప్పుడు సినీ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి వారితోటి మెలకువలు తీసుకొని ముందుకు పోవడం కోసం ఈరోజు ఒకరోజు సెమినార్ కండక్ట్ చేస్తున్నామని చెప్పిన మాట చెప్పడం జరుగుతూ ఉంది. అనేక శుభకార్యాలప్పుడు ఇతర ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చేటువంటి సందర్భం నుంచి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి vemulawadaలోనే మరి చాలా మంది ఈ ఇండస్ట్రీ వైపు మళ్ళీ అలంకరణకు సంబంధించిన అంశంలో సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నటువంటి సందర్భం. అంటే స్వయం ఉపాధిలో ఎదగడానికి ఉపయోగపడే విధంగా, అంటే తనకు తాను జీవనం కొనసాగించినప్పుడు మరికొందరికి ఉపాధి కూడా కల్పించేటువంటి ఇండస్ట్రీ వైపు కూడా ఈరోజు మేకప్ ఇండస్ట్రీ కానీ, ఈ బ్యూటీ పార్లర్ సంబంధించినటువంటి ఇండస్ట్రీ కానీ ఎదుగుతున్నటువంటి క్రమంలో ఇక్కడ vemulawadaలో ఈ సెమినార్ను ఏర్పాటు చేసి ఈ సెమినార్ ద్వారా నూతన మెలకువలు ఈ ఇండస్ట్రీలో తీసుకోవడం అనేది ఇది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ సంబంధించి ఏది బ్యూటీ పార్లర్ వారికి ఉపయోగపడుతుందని చెప్పిన భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ, ఇటు రాజీవ్ యువ వికాసంలో ఉపాధి పొందే వారి కోసం, నిరుద్యోగుల కోసం, పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు అమలు చేసే విధంగా రాజీవ్ యువ వికాసం కూడా తీసుకోవడం జరిగింది. అందులో మీరు ఎవరైనా దరఖాస్తు పెట్టుకున్న వారు ఉంటే ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాట్ను ఈ ప్రభుత్వ పక్షాన్ని చేపించే కార్యక్రమం చేస్తామని మాట సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈరోజు ఇక్కడ ఒకరోజు సెమినార్ ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినటువంటి vemulawada కు సంబంధించి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈ మేకప్ ఇండస్ట్రీస్, అదేవిధంగా బ్యూటీ పార్లర్ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి కార్యవర్గాన్ని ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, రాబో రోజుల్లో కూడా మీరు దైనందిన జీవితాల్లో ఉపాధి మార్గంలో పైకి ఎదుగుతూ మీతో పాటు మరికొందరిని కూడా ఈ మెలకువలు నేర్పించి ముందుకు తీసుకుపోయే విధంలో సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.